ఈ tractor ఏంద్ర స్వామి బురదలో ఇట్టి ఇరికిచ్చిండ్రా? హాయ్ బ్రోస్, నేను మీ నందు బ్రోని. ఇగో కథ ఏంటంటే, మా కిరణ్ గారిని బురదలో టిల్లర్ వేసి రమ్మంటే బురదలో అయితే tractor ఇరికిచ్చిండు. ఆ ఇరుక్కున్న tractor తీయడానికి మేమైతే ఇంకో tractor గేజీలు తగిలించుకొని అయితే పోతున్నాం. గేజీలు ఎందుకంటే ఇరుక్కున్న tractor లాగేటప్పుడు ఈ టైర్లు కూడా స్లిప్ అవుతా ఉంటాయి. గేజీలు ఉంటే టైర్ కొంచెం గ్రిప్ వస్తుందని tractor బిగించుకొని అయితే పోతున్నాం. మేము ఇంతమంది ఎందుకు పోతున్నాం అంటే, మేమందరం ఇప్పుడిప్పుడే tractor అయితే నేర్చుకుంటున్నాం. రేపటి రోజు మేము ఇట్టే తగల పెడితే ఆ రోజు బయటికి తీసేటప్పుడు ఇబ్బంది పడకుండా ప్రాక్టికల్ గా బండి లాగేదైతే చూద్దామని అయితే వచ్చినాం. ఫస్ట్ దానికి దీనికి బెల్ట్ కట్టి అయితే లాగినరు. ఎంతసేపు లాగినా కానీ tractor అయితే లేస్తుంది కానీ కొంచెం కూడా బురదలో నుంచి అయితే బయటికి రావట్లా. అట్టే ట్రై చేస్తుంటే తెచ్చిన tractor స్లిప్ అయ్యి గుంత అవుతుంది. టైర్ తిరిగి తిరిగి మోకాల్లో గుంత అయింది. ఇట్టా అవుతుండేసరికి మా కిరణ్ గాడు ఇరికిచ్చిన tractor గేజ్ ఉంటే ఆ గేజ్కి తాడు కట్టి ఇంకో tractor కి తగిలిచ్చినాం. ఫస్ట్ సారి ట్రై చేసినప్పుడు తాడే స్లిప్ అయిపోయింది. సెకండ్ సారి ట్రై చేసినప్పుడు ఏకంగా తాడే తెగిపోయింది. ఇట్లా రావట్లేదని మా tractor ముందుకు తెచ్చి బంపర్ కి బెల్ట్ పెట్టి ట్రై చేసినాం. ఏటికి బంపర్ వంగిపోయింది కానీ tractor మాత్రం కదల్లా. tractor ఇరికిచ్చింది ఈడే. tractor ఇరికిచ్చి సీట్ లో కూర్చొని చూడండి ఎట్టుండో. tractor వచ్చిందో లేదో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ లోపు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రోస్.